ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకపు మా కన్న తండ్రి, మీ మాటలను మీ ఉద్దేశాలను నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపయు శక్తి సామర్థ్యాలను నాకు అనుగ్రహించండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి ఈరోజు ఆరాధన కార్యక్రమంలో మనము నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే,
క్రీస్తు
క్రీస్తు రాకడ ఎప్పుడు ఎలా ఉంటుంది?
క్రీస్తు రాకడ ఎప్పుడు ఎలా ఉంటుంది?
ఎప్పుడు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది?
జాగ్రత్తగా వినాలి. క్రీస్తు రాకడ కామ ఎప్పుడు కామ ఎలా ఉంటుంది క్వశ్చన్ మార్క్.
ఎప్పుడు ఎలా ఉంటుంది?
క్రీస్తు రాకడ ఎప్పుడు
ఎప్పుడు ఎలా ఉంటుంది?
ఎలా
ఎలా ఉంటుంది? జాగ్రత్తగా వినాలి. అంటే రెండవ రాకడ అని కూడా అంటే కొంత ఎక్కువ మందికి అర్థం అవ్వచ్చు. క్రీస్తు రాకడ ఎప్పుడు
ఎప్పుడు ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది? అయితే క్రీస్తు మొదటిగా మరియమ్మ గర్భాన పరిశుద్ధాత్మ వలన ప్రవేశించి ఆయన భూమి మీద జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల్లోనే మూడున్నర సుమారుగా మూడున్నర సంవత్సరాలు సువార్త దేవుని రాజ్యం గురించి బోధించి, అనేకుల చేత నిందలు భరించి, ఇబ్బందులు భరించి, మన పాపముల నిమిత్తమై సిలువలో మరణించి మూడో దినమున తిరిగి లేచి పరమునకు ఆయన వెళ్ళాడు పరలోకానికి. శిష్యులందరికీ కూడా కనపడి మరలా బ్రతికి వారితో కలిసి కనపడి మాట్లాడి వారికి చెప్పవలసిన సంగతులను చెప్పి ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళాడు ఆయన. అయితే సెకండ్ కమింగ్, మరలా వస్తా అన్నాడు ఆయన పోయేటప్పుడు, మరలా వస్తా అన్నాడు.
వస్తాను.
అంటే అది రెండవ రాకడని చెప్పుకోవచ్చు, సెకండ్ కమింగ్ అని కూడా అనొచ్చు. అందుకనే ఎప్పుడు ఆయన రావటం, మరి ఒకసారి వచ్చాడు, శిలువ యాగంలో బలి అయ్యాడు, మరణాన్ని జయించాడు, పరలోకానికి వెళ్ళాడు. మరలా తిరిగి వస్తాను అన్నాడు ఆయన. ఎలా వస్తాడు, ఎప్పుడు వస్తాడు, వస్తే ఏం చేస్తాడు?
అనేది మన ముందున్న పాఠం. అయితే మూడు ప్రశ్నలు ఉన్నాయి మన ముందు. క్రీస్తు రాకడ ఎప్పుడు? జనవరి ఫస్టా, డిసెంబర్ థర్టీ ఫస్టా,
Twenty first.
లేకపోతే ఏ నెల, ఎప్పుడు అనేది మనకు తెలియాలి. క్రీస్తు రాకడకు ఆయన వచ్చే ముందు సూచనలు ఏంటి? క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చే ముందు సిగ్నల్స్. ఇప్పుడు మీకు అర్థం కావటం కోసం రైల్వే డిపార్ట్మెంట్ ట్రైన్ వస్తుందంటే signals ఇస్తారు, అనౌన్స్మెంట్ చేస్తారు.
Signal
అలాగుననే క్రీస్తు భూమి మీదకి రావటానికి కూడా మనకు సూచనలు ఉన్నాయి. అయితే రాకడ ఎలా ఉంటుంది? ఆయన వస్తే ఏంటి పరిస్థితి? కొందరంటారు ఆయన వచ్చి వెయ్యేళ్ళు పరిపాలన చేసి మనందరినీ సుభిక్షంగా కాపాడుతాడు అని ఒక వాదన. కొందరంటారు, కొందరు ఆ డేట్లే ప్రకటించేశారు, ఈ సంవత్సరం వస్తాడు, ఈ నెల వస్తాడు, ఇప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడని ప్రకటించి ఫెయిల్యూర్ అయిపోయారు. అలా ఫెయిల్యూర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే మీకు కూడా విపులంగా తెలియాలి. ఏం పాఠం? క్రీస్తు రాకడ ఎప్పుడు, ఎలా ఉంటుంది?
ఎలా
క్రీస్తు రాకడ మేఘన అర్థమవుతుందా? ఇక్కడే ఉన్నావా? క్రీస్తు రాకడ ఎప్పుడు, ఎలా ఉంటుంది అనే పాఠాన్ని మనం నేర్చుకుందాం.
ఎలా
అయితే మూడు భాగాలుగా విభజన చేసుకుందాం. మనం ఒకేసారి అంతా చెప్తే అర్థం కాకపోవచ్చు. అందుకని సత్యవాక్యాన్ని సరిగా విభజించి నేర్చుకుందాం. అంతేనా రేవంత్? అయితే మొదటి భాగము క్రీస్తు రాకడ ఎప్పుడు? మొదటిగా అండి, క్రీస్తు రాకడ ఎప్పుడు, ఏ డేటు, ఏ సమయము, వర్షాకాలమా, ఎండాకాలమా, చలికాలమా, మరి ఇంకా ఏ కాలం, రాత్రిపూట, పగటిపూట, ఉదయమా, సాయంత్రమా? బాగా వినాలి. క్రీస్తు రాకడ ఎప్పుడు?
ఎప్పుడు
అయితే ఆయన మాటల్లోనే ఆయనే చెప్పాలి, మనం చెప్పకూడదు.
ఎవరెప్పుడు వచ్చేది వారికే తెలుస్తుంది. దేవుని రాకడ ఎప్పుడో దేవుడే చెప్పాలి. మనం నిర్ణయించడానికి మనం ఎవరు? మనం ఆయనకు ఆలోచనకర్తలు కాదు. మనం ఆయన్ని సేవించేటటువంటి ఆయన పిల్లలు మనం. కాబట్టి ఆయన్ని అడుగుదాం, ఆయన మాటను నేర్చుకుందాం. మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో
ఇరవై మూడు పేజ్.
మనము చూద్దాం పిల్లలరా.
అప్పుడు యేసు
ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనం, మత్తయి సువార్త ఇరవై ఐదు పేజీ నెంబర్. తీసారండి అందరూ? త్వరగా తీయాల.
తీసిన
ఆయన ఆయన అంటే ఎవరు?
క్రీస్తు క్రీస్తు
నువ్వా నేనా?
ఆయన
క్రీస్తు మన ప్రభు. ఆయన అంటే నయము గారు దేవుడు. ఆయనంటే దేవుడు. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు
ఒలీవ మనుష్యులను
శిష్యులు ఆయన
శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి,
ఇప్పుడు జరుగును
అంటే పర్సనల్గా వచ్చారనమాట. ఏకాంతంగా అంటే పర్సనల్గా, అంటే జన సమూహం లేనప్పుడు, ఆయన చుట్టూతర ఎవరు లేనప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి.
పర్సనల్ మాతో
యుగాంతం యుగాంతం అనే టీవీల్లో పేపర్లో బాగా వచ్చింది రెండు వేల పన్నెండు యుగాంతం అని. మీకు గుర్తుందా పౌలు గారు, సామ్యుల్ గారు, సురేష్ గారు అండి?
ఆ, ఆ. గుర్తుంది. రెండు వేల పన్నెండు జనవరి జనవరి డిసెంబర్ ఇరవై ఒకటి యుగాంతం అని.
యుగాంతం అని అసలు బాగా హైప్ ఇచ్చారు ఛానల్స్ కానీ అన్నీ. అయిందా? అవదు. దేవుడు చెప్తే అవుద్ది, మనుషులు చెప్తే అవదు. ఆ శిష్యులు కూడా ఆయన దగ్గరికి వచ్చి సీక్రెట్గా ఏకాంతంగా ఆయన దగ్గరికి వచ్చారంట. ఆయన ఆయన ఉన్నప్పుడు వచ్చి అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఎప్పుడు ఈ ప్రశ్న వాళ్ళకు కూడా వచ్చేసింది. ఏమని వచ్చిందంటే, ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి, మాతో చెప్పు మనగా, మాకన్నా చెప్పరాదు అంటున్నారు వాళ్ళు.
ఇది ఎప్పుడు జరుగును? నీ సూచనలేవి మాతో చెప్పమనగా
ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆయన
మేలుకొని
ఆయన ఎక్కడున్నాడు? భూమి మీదనే ఉన్నాడు. ఆయన కూడా ఆయన కూడా బ్రతికే ఉన్నాడు. మొదటి రాకడ మొదటిగా భూమి మీదకి వచ్చి ఉన్నాడు ఆయన. సూచనలు ఏమి అంటే, అప్పుడు నా రాకడ ఎప్పుడు, ఈ యుగాంతం అంతా ఎప్పుడైపోద్ది అని అంటే, అప్పుడు యుగాంతం అప్పుడు చాలామంది తినాల్సింది తిన్నారు, తాగాల్సింది తాగారు, బిల్డింగ్లు మించి దూకారు, చనిపోయారు చాలామంది. మీకు గుర్తుందో లేదో, ఇకెందుకు అంత యుగాంతం అయిపోతుంది కానీ ముందుగానే చచ్చిపోయారు చాలామంది. ఇక లాస్ట్ కదా అని చనిపోయారు. అయితే ప్రభు అంటున్నాడు ముప్పై ఆరు వచనంలో, ఇరవై నాలుగు ముప్పై ఆరు, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు.
నా గడియను గురించి తండ్రి మాత్రమే ఎరుగరు.
యేసుప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఏమన్నాడంటే, ఈ యుగాంతం ఎప్పుడో నాకు కూడా తెలియదు, యుగాంతం ఎప్పుడో నాకు కూడా తెలియదు. ఎవరికి తెలుసు ఆ సంగతి?
తండ్రికి మాత్రమే తెలుసు.
తండ్రి. తండ్రికి మాత్రమే, తండ్రి అయిన దేవునికి మాత్రమే తెలుసు ఎప్పుడు యుగాంతం వస్తుందో, ఎప్పుడు ఇదంతా డిస్ట్రాయ్ అయిపోతుందో ఈ విశ్వం, ఈ కోట్ల నక్షత్రాలు, జీవరాశులు, చెట్లు, పశుపక్షాదులు, కొన్ని వేల కోట్ల ఉన్న, వందల కోట్లు ఉన్నటువంటి మానవులు, ఈ సృష్టి క్రమం ఎప్పుడనేది ఆయన ఏమంటున్నాడంటే, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చి తండ్రి మాత్రం ఎరుగును కానీ ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు. ఎవరికి కూడా తెలియదంట. అంటే క్రీస్తు రాకడ ఎప్పుడు అంటే తెలిసిన ఒకే ఒక్క ఆయన ఎవరంటే తండ్రి.
తండ్రి అయిన దేవుడు.
నువ్వు నేను డేట్లు చెప్పకూడదు, ఇక నువ్వు నేను డేట్లనే ప్రకటించకూడదు. అయితే ప్రకటిస్తారంట, డేట్లు కూడా ప్రకటిస్తారంట. అనేకులు కూడా క్రీస్తు అనే చెప్పుకుంటారంట కూడా. ఇప్పుడు మొదటి భాగం అయిపోయిందండి. క్రీస్తు రాకడ ఎప్పుడంటే ఎప్పుడు చెప్పండి?
తెలియదు.
ఎప్పుడండి
తండ్రి అయిన దేవునికి తప్ప ఎవరికి తెలియదు.
సురేష్ గారు?
తండ్రి
ఎప్పుడు?
తండ్రి అయిన దేవునికి తెలుసు.
తండ్రి అయిన దేవునికి తప్ప ఎవరికి ఎవరికి తెలియదు.
తండ్రికి మాత్రమే తెలుసు. అయితే క్రీస్తు రాకడ ఎప్పుడనేది ఎవరికి కూడా తెలియదు.
ఎరగరు.
మరి సూచనలు ఏంటి? సిగ్నల్స్, గుర్తులు.
క్రీస్తు రాకడ ఎప్పుడు వస్తాడనేది గుర్తుండాలి కదా. నీకు కొన్ని గుర్తులు, మతి ఉండాలి అంటారు. మతి లేని వాళ్ళు, జ్ఞాపకం లేని వాళ్ళు, గుర్తు లేని వాళ్ళు ఉంటారు చాలామంది. ఇప్పుడు వాక్యం వింటారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోగానే పాత జీవితంలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ వాక్యం విని బాగా ఉంది, బాగా విన్నాం, బాగా నేర్చుకున్నాం, రియలైజ్ అయ్యాం అనుకుంటారు. తర్వాత ఒక పెద్దలు ఒక సామెత చెప్తారు, నల్లిగంటి పాము కరవటానికి వచ్చి మర్చిపోయిద్ది అంటారు.
మర్చిపోయింది.
అది ఎంతవరకు నిజం మనకు తెలియదు, కానీ
మర్చిపోయింది.
నల్లిగంటి పాము వచ్చిందంట, కరవాలని వచ్చిందంట, మర్చిపోయి వెళ్ళిపోయిందంట.
మర్చిపోయింది.
ఉండాలి మంచిగా దేవునిలో అని అనుకుంటాము, మర్చిపోతాం. అలాగే సూచనలు ఏంటి అంటే అదే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు చూడండి దేవుని పిల్లరా, ఐదో వచనంలో, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురు పలువురిని మోసపరిచారు. ఇవన్నీ క్రీస్తు రాకడకు సూచనలు అనే భాగం చెప్పుకుంటున్నాం. ఎన్నో భాగం చెప్పుకుంటున్నాం మనం ఇప్పుడు?
రెండో భాగం రెండో భాగం.
రెండో. క్రీస్తు రావటానికి సూచనలు ఏమిటంటే అనేకులు వచ్చి నేనే క్రీస్తునని చెప్తారంట. మీకు గుర్తుందో లేదో, ఏలు ముంచే దేవుడు అని వచ్చింది అప్పుడు,
చాలా సార్లు వచ్చింది.
గుర్తుందా? క్యాన్లలో పోయి నీళ్ళు తెచ్చుకొని
ఆ, ఆ. ఏలు ముంచే దేవుడు.
నూనె నీళ్ళు తెచ్చుకున్నారు అప్పట్లో.
నీళ్ళే.
కుమారక్క నీకు గుర్తుందా?
నీళ్ళు నీళ్ళు.
ఏలు ముంచే దేవుడు అని వచ్చింది.
నీళ్ళే.
నీళ్ళే ఏలు ముంచి తెచ్చుకొని ఆ నీళ్ళు తెచ్చుకొని వచ్చి నొప్పులున్న చోట రాసుకోవటం, తాగటం ఇవన్నీ చేశారు క్షణాల క్రితం.
ఏ ఏడు చేసి తెచ్చుకొని వచ్చి ఏడు చేసి. అలాగే.
అందుకనే దేవుడు కూడా ముందే చెప్పాడు, ఆయన అన్నీ తెలుసండి దేవుడికి అన్నాడు ఆయన. చూడు, మరియు ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకునుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకునుడి. ఇవన్నీ జరగవలసి ఉన్నది కానీ అంతము వెంటనే రాదు. క్రీస్తు రాకడికి సూచనలు ఏమిటంటే, కొంతమంది వచ్చి నేనే క్రీస్తునని చెప్పుకుంటారంట. అనేకులు వాళ్ళని వెంబడించవచ్చు, నమ్మొచ్చు, అనేకులు కూడా ఇది నిజం అనుకోవచ్చు, కానీ మనం నమ్మకూడదు. మరలా యుద్ధాలు వస్తాయంట, యుద్ధాల గురించి సమాచారాలు వస్తాయంట. ఇంకా జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యం లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషించుదురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురును మోసపరిచి మోసపరచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లబడును. ఈ సూచనలు ఏమిటంటే క్రీస్తు రాకడికి కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, అనేకుల్ని దేవుని పిల్లల్ని చంపుతారు, అనేకుల్ని ద్వేషిస్తారు. ప్రేమ అనేది ఉండదిగా, అక్రమం అనేది పెరిగిపోద్ది. అక్రమం బాగా పెరిగిపోద్ది. ఎంత పెరిగిపోద్ది అంటే ప్రేమ అనేది చల్లారిపోద్ది. ఇవి క్రీస్తు రాకడకు సూచనలు. ఏం జరుగుతున్నాయి లేదా? యుద్ధాలు జరుగుతున్నాయా లేదా పౌలు గారు?
జరుగుతున్నాయి,
ఒకరినొకరు చంపుకుంటున్నారా లేదా?
చంపుకుంటున్నారు,
భూకంపాలు వస్తున్నాయా లేదా?
వస్తూనే ఉన్నాయి.
యుద్ధ సమాచారాలు వింటున్నావా లేదా? ఒకరినొకరు మోసపరుచుకుంటున్నారా లేదా? దేవుణ్ణి మోసగిస్తున్నారా లేదా?
దేవుని కూడా మోసగిస్తారు.
ఒకరి ఎడల ఒకరు ప్రేమ అనేది చల్లారిపోతుందా లేదా?
అవును,
ఇవన్నీ జరుగుతున్నాయి అంటే క్రీస్తు రాకడ సమీపంగానే ఉంది. క్రీస్తు రాకడ ఎప్పుడనేది తెలియదు, కానీ క్రీస్తు రావటానికి ఇవన్నీ సూచనలు. ఇవన్నీ ఏంటి సురేష్?
సూచన.
సూచనలు. ఇవన్నీ కూడా సూచనలు. మరి ఎలా ఉంటుంది ఆయన వస్తే? ఒక్కొక్క ఆయన అంటాడు, నేనున్నట్టయితే చూసుకుందాను వాడి సంగతి అంటారు, నేనున్నట్టయితే ఇలా జరగలేకపోయేదే అంటారు. అంతా ఉత్తిదే, ఎవరు ఎవరి వల్ల ఏం కాదు, అంతా దేవుడు సిద్ధపరిచి, దేవుడు ఏర్పాటు చేసి, దేవుడు బ్రతికిస్తే, దేవుడు ఆయుష్కాలాన్ని ఇస్తే, దేవుడు తిండి పెడితే, దేవుడు పోషిస్తే, దేవుడు వస్త్రాలు ఇస్తే మనం బ్రతుకుతున్నాం. కొంతమంది అనుకుంటారు అంత నాదే, ఇవన్నీ నేనే కొన్నాను, ఇవన్నీ నేనే చేశాను, ఇవన్నీ నేనే. ఎవడే ఎవరైనా దేవుడు సృష్టించిన ప్రకృతిని వినియోగించకుండా ఏదైనా చేయమని చూద్దాం, సొంతంగా తయారు చేయమని చూద్దాం. ఒక ముక్కును తయారు చేయమను, ఒక చెవిని తయారు చేయమను, ఒక కాలును తయారు చేయమను, ఒక కన్నును తయారు చేయమను, ఒక పండును తయారు చేయమను. కానీ మనం చేసేది ఏంటంటే చేసినయే చెడగొట్టడం. పండుకు ఇంజక్షన్ వేసి ఎంత ఉన్న పండుని ఎంత చేసి అమ్మటం, ఎంతున్న చిన్న కోడి పిల్లకి సూదేసి పెద్దగా చేసి అమ్మటం, జీని మాడిఫైడ్ చేయటం అంటారు.
పెద్ద
కాళ్ళు పోయిన వాళ్ళకి కాళ్ళు, చెక్క కాళ్ళు అవి ఇవి తయారు చేయటం అది మన కోసమే. అవయవాలు లేని వాళ్ళకి ప్ర ప్రకృతి పరంగా కాకుండా ఆర్టిఫిషియల్గా తయారు చేస్తాం. మానవుడు ఏదైనా ఎప్పుడైనా ఆర్టిఫిషియల్గా తయారు చేయగలడు, తయారు చేయగలడు తప్ప దేవుడిచ్చిన దాన్ని నాశనం చేస్తాడు తప్ప ఉపయోగించుకోవటం తక్కువ, విధ్వంసం చేయటం ఎక్కువ. అందుకనే ఏం నేర్చుకుంటున్నాం? క్రీస్తు రాకడ ఎలా ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు ఏం నేర్చుకున్నాం సునీల్? క్రీస్తు రాకడ ఎప్పుడు.
ఎప్పుడు?
రెండవది ఏం నేర్చుకున్నాం? క్రీస్తు రాకడకు సూచనలు. మూడవది ఏమిటి? క్రీస్తు రాకడ ఎలా ఉంటుంది.
ఎలా
అయితే అది కూడా ప్రభువే చెప్పాడు. క్రీస్తు రాకడ కూడా ఎలా ఉంటుందో ప్రభువే చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం తీసారా? ఒకే అధ్యాయంలో చెప్తున్నాను, మీరు కష్టపడకుండా.
మెరుపు మెరుపు తూర్పున పుట్టి
పేజ్ నెంబర్ ఇరవై ఐదు. మెరుపు తూర్పున పుట్టి
తూర్పున పుట్టి పడమటి వరకు
పడమటి వరకు ఎలాగుండునో ఎలాగు కనబడునో
పడమటి వరకు ఎలాగు కనపడునో
అలాగే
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 మనుష్య
మనుష్య కుమారుని రాకడయు నుండును.
మనుష్య కుమారుని రాకడ ఉండును. మెరుపు ఎంతసేపు మెరుస్తుంది
అదే
అండి?
ఎంత మేస.
సెకండ్.
ప్రభు ఏమన్నాడంటే, నా రాకడ ఎలా ఉంటుందంటే, ఎలా ఉంటుంది నా రాకడ అంటే, మెరుపు తూర్పున పట్టి పడమటి వరకు ఎలాగూ కనపడునో అలాగే మనుష్య కుమారుడి రాకడ ఉండును.
అలాగే
అంటే ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకు మెరుపు ఎంతసేపు మెరుస్తుంది?
సెకండ్లో మాయమైపోయింది.
సెకండ్స్లలో మాయమైపోద్ది. అలా ఉంటుంది ఆయన రాకడ. నువ్వు తట్టుకోలేవు, నేను తట్టుకోలేను, ఎవరు భరించలేరు. ఎంత ఎలా ఉంటుంది ఆయన రాకడంటే, చాలామంది అనుకుంటున్నారు క్రీస్తు వచ్చి ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసి మనకు పరిపాలన చేస్తాడు అనుకుంటున్నారు చాలామంది. ఆ వాదన కూడా ఉంది, వెయ్యేండ్ల పరిపాలన అని ఉంటుంది అని చెప్తారు కొంతమంది. ఆయన రాకడంట మెరుపు ఎక్కడ పడుతుందంట?
తూర్పున
మెరుపు తూర్పున పట్టి పడమర వరకు ఎలాగ కనపడునో అలాగే మనుష్య కుమారుడు రాకడ ఉండును. అయితే ఇంకా ఎలా ఉంటుందంటే ఇరవై తొమ్మిది వచ్చిన, ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును. బాగా వినాలి. చీకటి సూర్యుని కమ్మును అంటే సూర్యుడు ఉండడు,
చంద్రుడు.
చంద్రుడు
చీకటి సూర్యుడిని కమ్మేస్తుంది. అంటే సూర్యుడు నీకిక కనపడ్డు.
కనపడదు.
నువ్వు పొద్దున్నే లేచి చూస్తే నీకోసం ఏముండదు ఇక. చీకటి సూర్యుడిని కమ్మును. ఇంకా చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు
చంద్రుడు.
రాలు.
రాలును.
అవును.
అప్పుడప్పుడు ఇందిరాగాంధీ టైంలోనూ ఉల్క రాలింది, స్కైలాబ్.
ఉల్కలు రాలి.
ఇప్పుడు కూడా సూర్య చెప్తాడు, స్కైలాబ్ పడింది, స్కైలాబ్ పడింది అన్నారు, విన్నారా?
తోక చుక్కలు అంటారు.
తోక చుక్కలు. కానీ సూర్యుడు చీకటి కమ్ముతాడు, చంద్రుడు కాంతినియ్యడు, నక్షత్రాలన్నీ ఏమైపోతాయి? రాత్రికి ఒకసారి చూడండి ఆకాశం వైపు ఎన్ని నక్షత్రాలు ఉంటాయో. క్రీస్తు వచ్చినప్పుడు అవన్నీ రాలిపోతాయి, ఉండవు, డిస్ట్రాయ్ అన్నమాట.
చాలా ఉంటాయి.
ఆకాశమందు శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు
ఆకాశం కనబడును.
కనబడదు.
కనపడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి
మహామహిమతోను ఆకాశ వచ్చుట భూమి మీద
భూమి మీద
భూమి మీదున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
కొట్టుకొందురు.
ప్రభు వచ్చేది చూసి భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంట?
రొమ్ము కొట్టుకుంటారు.
వామ్మో వాయ్యో అని రొమ్ము కొట్టుకుంటారు. మరలా మరియు ఆయన గొప్ప బోరతోనూ తన దూతలను పంపుచు పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన్ని ఏర్పరచుకున్న వారిని పోగు చేస్తారంట.
ఈ చివరి ఆ చివరి నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు.
సంఘాలన్నింటినీ పోగు చేస్తారు, జల్లెడబడతారు. ఇసుక తెచ్చిన తర్వాత ప్లాస్టింగ్ చేయాలనుకో, ఏం చేస్తావు ఇసుకని?
జల్లెడేస్తారు.
జల్లుడు.
ఆయన వచ్చేటప్పుడు ముందుగా దూతలు వచ్చి దూతలను పంపితే స్కానింగ్ చేస్తారంట, మొత్తం పోగు చేస్తారంట అందరినీ. ఎవరెవరిని ఎవరంట వాళ్ళు? మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకునే వారిని పోగు చేస్తారు.
పోగు చేతురు.
ఎవరైతే క్రీస్తు అధికారం కింద ఆనాటికి ఉంటారో, పవిత్రత కలిగి ఆయన కోసం ఎదురు చూస్తారో, ఆయన్ని వెంబడిస్తారో, వాళ్ళందరినీ దేవదూతలు వచ్చి ఏం చేస్తాయంట? పోగు చేస్తారంట ఒక దగ్గరికి. ఎందుకు పోగు చేస్తారు? తీసుకొని పోవటానికి, తీసుకొని పోవటానికి. కొత్త నిబంధనలో కూడా తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో, మొదటి తెస్సలోనిక పత్రిక
మొదటి తెస్సలోనిక పత్రిక
నాలుగవ అధ్యాయంలో
నాలుగో అధ్యాయం,
నాలుగో అధ్యాయము
పేజీ నెంబర్ నూట ఎనభై
పేజీ నెంబర్ నూట ఎనభై ఆరు.
చూడండి, పదమూడవ వచనంలో పౌలు గారు రాస్తూ, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండుట నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టం లేదు.
సహోదరులారా, నిరీక్షణ లేని
యేసు మృతి పొంది తిరిగి లేచునని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోతుము. అందరినీ పోగు చేస్తా. అప్పటికి చనిపోయిన వారిని, సజీవులుగా ఉన్న వారిని అందరినీ పోగు చేసి పోతారంట తీసుకుని పరలోకానికి. అయితే ఆ కాలానికే ఎదురు చూస్తున్నారంట ఒక సంఘం. క్రీస్తు రాకడ ఎప్పుడు, ఆయన ఎప్పుడు చూడాలి, ఆయన ఎప్పుడు కలుసుకోవాలి, ఆయన మాట ఎలా ఉంటుంది. ఎవరైనా చూసారా యేసు ప్రభుని? చూసారా? ఎవరు చూడలే. అయితే ఆయన ఎలా ఉంటాడు, ఆయన మొహం ఎలా ఉంటుంది, ఆయన కళ్ళు ఎలా ఉంటాయి, ఆయన నడక ఎలా ఉంటుంది, ఆయన చూపు ఎలా ఉంటుంది అని మనం అనుకుంటే అప్పటికే ఎదురు చూశారంట కొంతమంది, అప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారంట. చూడండి, ఒకటవ అధ్యాయం తెస్సలోనికి రాసి తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ఒకటో అధ్యాయంలో పదవచనంలో అక్కడ జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు, మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవుని దాసులగుటకు దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకు మీరెలాగు దేవుని వైపు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు. తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నవారు, తెస్సలోనిక పట్టణంలో ఉన్నవాళ్ళు, తెస్సలోనికయులు ఎదురు చూస్తున్నారంట, దేవుని ఉగ్రత నుండి మనల్ని తప్పించిన క్రీస్తు ఎప్పుడు వస్తాడు? మరి నీకుందా నిరీక్షణ?
మనకుందా నిరీక్షణ? ప్రభు ఎప్పుడు వస్తాడు? ఆయన వచ్చే వరకు ఓపికగా పరిశుద్ధులుగా జీవించాలన్న కోరిక నీకుందా అనేది నువ్వు ప్రశ్నించుకోవాలి. అనేది నిన్ను నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి. క్రీస్తు రాకడ ప్రధాన దూత శబ్దంతో ఉంటుంది. క్రీస్తు రాకడ తూర్పు నుండి పడమర వరకు పట్టిన మెరుపు వలె ఉంటుంది. క్రీస్తు రాకడ మహాప్రభావముతో ఆయన దిగి వస్తాడు నీకోసం, నా కోసం. నిద్రించిన వారి కంటే మనం ముందు చేరం. నిద్రించిన వారు ప్రథమ వారి వారి వరసల్లో మనము కలిసి సదాకాలము ఆయనతో నివసించటానికి తిరిగి ఆయన మనలను తీసుకొని పరలోకానికి వెళ్తాడు. ఈ మాట తెలుసుకున్న మనము అత్యధికంగా ఆనందపడాలి, అత్యధికంగా సంతోషపడాలి. ఈ గుడ్ న్యూస్ అనుకోవాలి. ఒకరినొకరు ఓదార్చుకోవాలి, ఒకరినొకరు బలపరుచుకోవాలి, ఒకరినొకరు ధైర్యపరుచుకోవాలి. ఏం పాఠం నేర్చుకున్నాం చెప్పండి మనం ఇప్పుడు?
క్రీస్తు రాకడ ఎప్పుడు ఎలా ఉంటుంది?
క్రీస్తు రాకడ ఎప్పుడు ఎలా ఉంటుంది? ఎన్ని భాగాలుగా నేర్చుకున్నాము?
మూడు భాగాలు.
మూడు భాగాలు.
మూడు భాగాలుగా నేర్చుకున్నాం. క్రీస్తు రాకడ ఎప్పుడు? తండ్రికి మాత్రమే.
తండ్రి తప్ప ఆయనకి తప్ప తెలుసు.
క్రీస్తు రాకడకు సూచనలు కరువులు, భూకంపాలు, అక్రమం విస్తరించటం, అనేకుల మీద అనేకుల ప్రేమ చల్లారటం, అక్రమం అన్నది పెరిగిపోవటం సూచనలు.
కరువులు, భూకంపములు, యుద్ధములు, యుద్ధములు, ఒక దేశము
క్రీస్తు రాకడ ఎలా ఉంటుంది? మహాప్రభావముతో వస్తాడు ఆయన. ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతాయి? సూర్యుడు సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు కాంతియడు, నక్షత్రములు రాలును, సమస్తము లయమైపోవును. అప్పుడు దూతలు వచ్చి ఈ కొన నుండి ఆ కొన వరకు నలదిక్కుల వారిని పోగు చేసి ఆయన అధికారం కింద జీవించే వారిని తీసుకుని పోయి మనమందరం ఎక్కడ ఉంటాం? సదాకాలము ప్రభుతో ఉంటాం.
ఉంటాము.
God bless you. అందరికీ వందనాలు.
క్రీస్తు.
వందనాలు.